ఈ బిల్లలు 4 రోజులు పొద్దున సాయంత్రం వేసుకో. మధ్యాహ్నం సాయంత్రం పెరగన్నం తప్పేం తినకే.
అంటే రేపు పొద్దునకి టిఫిన్కి పెసరట్టు తినేచ్చు అంటారు.
4 రోజుల దాకా ఇడ్లీ తప్పేం తినకూడదు. అది కూడా పందారు వేసుకుని తినాలి. వెళ్ళు.
అంటే 4 రోజుల తర్వాత పెసరట్టు తినేచ్చు అంటారు.
ఓరి నీ పెసరట్టు తగినట్టు ఏంటి అర్థమవుతుందా మీట్లో పెసరట్టు? 4 రోజుల తర్వాత ఆ పెసరట్టు నాకు తీసుకురా, నేను తిని చెప్తాను, నువ్వు తినాలో లేదు. ఎలా ఎలా?
అంటే గట్టి చట్నీ.
రాయే చూసుకుందాం, బరోబర్ చూసుకుందాం. చంపు పైది, చంపు పైది.
రమహి కాలేజీకి వెళ్ళదు. పొంగల్కి సెలవులు ఇచ్చేసారా?
ఎరా పొంగల్కి ఒకటేనా, ఇడ్లీకి వడకివరా?
అరే ఉండమ్మా.
Ring or necklace?
Necklace.
Flat or villa?
Villa.
Two wheeler or four wheeler?
Four wheeler.
Nighty or sari?
Nighty.
లోపల ఏమడుగుతున్నారు?
క్వశ్చన్స్.
అవేంటో కాస్త చెప్పగలరా?
క్వశ్చన్స్ మాత్రమే చెప్పనా, ఆన్సర్స్ కూడా చెప్పాలా?
అది మీరే కొంచెం ఆలోచించాలి సిస్టర్.
సరే రాసుకోండి.
చెప్పండి.
ఇండియాకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
ఏం చెప్పాలి సిస్టర్?
1857 నుంచి స్ట్రగుల్ చేస్తే 1947లో వచ్చింది.
నెక్స్ట్.
పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఎవరు?
ఎవరు సిస్టర్?
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషారఫ్.
నెక్స్ట్.
యూత్ దేని వల్ల చెడిపోతుంది?
ఏం చెప్పమంటారు సిస్టర్?
సిగరెట్లు తాగటం, మందు కొట్టడం, అమ్మాయిలతో తిరగటం.
తర్వాత ఏంటి సిస్టర్?
అంతే.
అంతేనా?
వేణు
వచ్చేస్తున్నాను. Thank you sister.
ఈ రోజు మా ఇంట్లో స్వీట్ చేసాము, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
Thanks అండి.
బుజ్జి బుజ్జి ఓపెన్ చేయ తిందా.
మీరేం తినక్కర్లేదు, నేను ఒక్కదాన్నే తింటా.
అదే అంటే
మీరు ఇప్పుడు తిన్నారనుకోండి, తనకు అనిపించినప్పుడల్లా మీరు ఇచ్చిన స్వీట్ సూపర్ గా ఉంది, చాలా బాగుందని తను పొగడ్డానికా?
తాళం లేదా? ఏం చేసావు?
మీలే కదమ్మగాలు తాళం ఎవరికి కనబడకూడదన్నాలు, అందుకే కళ్ళు మూసుకొని ఇలా ఇసిలేశాను.
అయిందా? బాగైందా?
అమ్మాయి గారు కాఫీ.
సత్తి, నువ్వు పేపర్ చదువుతావా?
అబ్బే చదవనండి, చాలా సిరాకు.
ఏ?
చదవడం రాదు కాబట్టి.